దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. అమ్మ అందరూ బాగున్నారుగా? చాలా సంతోషం. దేవుడు మహాకృపను బట్టి ఇంతకాలం క్షేమాన్ని కాపుదలని మనందరికీ ఇచ్చారు. అలాగే మీరు వాక్యం కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే మీలో కొంతమంది అన్నదానం కోసం పంపిస్తూ ఉన్నారు. చక్కగా చాలా దూరం నుంచి, మచిలీపట్నం నుంచి, గుడివాడ నుంచి, విజయవాడ నుంచి పుట్టినరోజు సందర్భంగా, పెళ్లి రోజు సందర్భంగా జ్ఞాపకార్థంగా పేదలకు పెట్టాలి అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశాలతో మీరు వస్తూ, మరికొంతమంది TV కార్యక్రమాల ద్వారా మేలు పొందుతూ చక్కగా దీవించబడుతూ, ఉద్యోగాలు వచ్చినప్పుడు, మేలు కలిగినప్పుడు, గర్భఫలం కలిగినప్పుడు, వివాహాలు జరిగినప్పుడు మీరు అన్నదానానికి కానుకిచ్చి అన్నదానం చేపిస్తున్నటువంటి ఆ మనసును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వారం అలాగే వెనకాల వారం, వచ్చే వారానికి కూడా అన్నదానం కొరకు ఝాన్సీ అనే సహోదరి పుట్టినరోజు సందర్భంగా ఆ అన్నదానానికి సహకారం అందించింది. అలాగే అవినాష్ అనేటువంటి సహోదరుడు వాళ్ళ నాన్నగారు శేషగిరిరావు అన్నదానానికి అందించారు. మరొక ఫ్యామిలీ విమలమ్మ గారి జ్ఞాపకార్థంగా ఆ కుటుంబ సభ్యులు పేదలకు పెట్టండి అమ్మగారి పేరు మీద అని చెప్పి చక్కగా ముందుకొచ్చినటువంటి కుటుంబాలను బట్టి దేవుడు దీవించునుగాక. ఇంకా కొంతమంది టీవీలో చూసి పంపుతూ ఉన్నారు. నెలకు ఐదు వందలు వెయ్యి రూపాయలు అలాగూ పంపుతూ సహకారం అందిస్తున్న మీ అందరికీ సమృద్ధిని దేవుడు కలుగజేయునుగాక. సహకారులుగా ఉన్న ప్రతి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. మీలో కొంతమంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చక్కగా లైవ్లో కూడా మీరు ప్రోగ్రాం చూస్తున్నటువంటి విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మనం చిన్న వాక్యం చదువుకుందాం చూడండి. ఆ పదిహేనో అధ్యాయం లూకా సువార్త ఇరవై నాలుగో వచనం. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. దేవుని ఘనమైన నామమునకే మహిమ కలుగునుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యదానంలోనికి వెళదాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాంతర్యామి సృష్టికర్త, మీకే వందనాలు.
ఈ సమయంలో TV ముందు కూర్చుని వాక్యం వినుచున్న ఈ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి బలపరచండి. చెప్పుచున్న నన్ను అభిషేకించి ఈ బిడ్డలకు ఏది కావాలో ఆ వర్తమానం చెప్పడానికి నీ జ్ఞానముతో నింపి, నీ ఆత్మతో నింపి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన నామమునకి మహిమ కలుగునుగాక. ఈరోజు మన అంశం ఏంటంటే, మనల్ని బట్టి మన కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలంటే. ప్రియమైన దేవుని బిడలారా, చాలా కుటుంబాల్లో ఈ రోజున మనం చూస్తూ ఉంటే చాలా విచారాన్ని, చాలా దుఃఖాన్ని, చాలా బాధను, మనోవేదనను చూస్తున్న వాళ్ళ తల్లిదండ్రుల్లో ఎక్కువగా వాళ్ళ పిల్లలను బట్టి చాలామంది తల్లిదండ్రులు ఈ రోజున మనోవేదన చెందుతూ ఉన్నారు. పిల్లలు ప్రయోజకులు అవుతారు అనుకున్న సమయంలో కొంతమంది ప్రయోజకులు అయినా కూడా తల్లిదండ్రులకు ఆసరాగా లేకుండా, తల్లిదండ్రులను చూడకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తున్న సమయం ఎంతోమంది ఈ రోజున ఇలాగూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడలారా, తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కుటుంబంలో ఉన్న వ్యక్తిని బట్టి సంతోషంగా గడపాలి, ఆనందంగా ఉండాలి. ఆనందంగా, సంతోషంగా, ఒక భరోసాగా, ఒక ధైర్యంగా ఉండాలి అంటే ఒక కుటుంబ వ్యక్తిగా, ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక పిల్లగా, ఒక కుమారుడిగా నీకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఎక్కువ కుటుంబాలు బాధలో ఉన్నటువంటి కుటుంబాలు మనం చూస్తూ ఉంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల్లో, పిల్లల్లో కానీ అలాగే తల్లిదండ్రుల్లో కానీ ఎవరో ఒకళ్ళు తప్పిపోయిన స్థితిలో ఉంటారు. ఇక్కడ చదువుకున్న భాగం కూడా అదే. ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు అని చెప్పి ఒక తండ్రి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మార్పు చెందిన కుమారుడిని ఇక్కడ మనం చూస్తున్నాం. చాలామంది తండ్రులు తప్పిపోతున్నారు. ఇక్కడ కుమారుడు తప్పిపోయాడు. తప్పిపోవడం అంటే తండ్రి మీద తిరుగుబాటు చేశాడు. స్నేహితుల ప్రభావం వల్లనే కానీ, సొంత ఆలోచనల వల్లనే కానీ, జ్ఞానం అధికమవటం వల్లనే కానీ, లేకపోతే వ్యాపారం చేసి ధనాపేక్ష కలిగి డబ్బులు సంపాదించాలని కానీ, లోక ఆశలు, లోక భోగాలు ప్రేమించి ఎంజాయ్ చేయటానికి కానీ, కారణం ఏదైనా తండ్రి మీద తిరుగుబాటు చేసి నా ఆస్తి అంతా కూడా నాకు ఇచ్చేయమని చెప్పి పట్టుబట్టు కూర్చున్నాడు. తండ్రి ఎంత వారించాడో, అరే నువ్వు చిన్నాడురా, నువ్వు బయటికి వెళ్తే కష్టంరా, నీకే లోటు లేకుండా నేను చూసుకుంటాను, నా మాట వినరా, పెద్దోడు చూడు ఎంత చక్కగా ఉన్నాడో, అలాగా నువ్వు కూడా నా మాట విను, బోళ్ళంతమంది పనివారు ఉన్నారు, మనకు బోళ్ళు వ్యాపారాలు ఉన్నాయి, బోళ్ళ ఆదాయం ఉంది, నువ్వు ఎక్కడికో వెళ్ళి కష్టపడి సంపాదించాల్సిన అవసరం లేదు నాన్న, నా మాట విను అని అంటే స్నేహితుల వల్ల ప్రభావితుడై మొత్తానికి నేను వినను, నా ఆస్తి నాకు కావాలి, నా వాటా నాకు కావాలి అని చెప్పి ప్రతిరోజు గొడవేసు కూర్చుంటున్నారు. అనేక మంది పిల్లలు ఈ రోజున తల్లిదండ్రుల మీద కూడా ఇదే తిరుగుబాటు చేస్తున్నారు. ముసలి దశలో ఉన్న వృద్ధాప్యములో ఉన్నటువంటి తల్లిదండ్రులను చూడవలసిన పిల్లలు నా ఆస్తి నాకు ఇచ్చేయి, ఇస్తే తాగేస్తాడని వాళ్ళు భయం, ప్యాకెట్లో పెట్టేస్తాడని భయం, లేకపోతే అక్రమ సంబంధాలకే కావలసిన అమ్మాయిలకి ఇచ్చేస్తాడని భయం, లేకపోతే తెలివితేటలు లేదు స్నేహితులకి ఖర్చు పెట్టేస్తాడు భయం, ఎవరు ఎంత అడిగితే అంత ఇచ్చేస్తాడు, వెనక ముందు చూసుకోడు, ఆఖరికి ఈ గతి ఏమైపోద్దో మేము ఈ లోకంలోంచి వెళ్ళిపోతే అనేటువంటి ఆలోచన కలిగి పిల్లల మేలు కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు తల్లిదండ్రులు జాగ్రత్త చేస్తూ ఉంటే ఈ పిల్లల్లో కొంతమంది ఏం చేస్తారంటే తిరుగుబాటు చేసి ఇంట్లో నుండి వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ కూడా అదే. తిరుగుబాటు చేశాడు, నా డబ్బులు నాకు ఇచ్చేయని కూర్చున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఈ రోజున ఇళ్లల్లో అలాగే ఉన్నారు. మరికొంతమంది భర్తలు కూడా ఇలాగే తయారయ్యారు. నేను కూడా దూర ప్రాంతానికి వెళ్తాను, ఆ దేశం వెళ్తా, ఈ దేశం వెళ్తా, ఆ ఊరు వెళ్తా, కుటుంబాన్ని విడిచిపెట్టి, భార్యని విడిచిపెట్టి ఆ రకరకాల అక్రమ సంబంధాలు పెట్టుకుని ఉన్న డబ్బంతా నాశనం చేసి జల్సా చేయటానికి చూస్తున్న అనేక మంది భర్తలు తప్పిపోయిన స్థితిలో ఉన్నారు. అంత మాత్రమే కాదు, భార్యలు తప్పిపోయిన స్థితిలో ఉన్నారు. భర్త సంపాదించి కొని పెడుతూ ఉంటే వీళ్ళేమో చీరలని అవని ఇవని మరలా అక్రమ సంబంధాలు వీళ్ళు కూడా పెట్టుకొని భర్తకు తెలియకుండా వాళ్ళకి డబ్బులు లక్షల లక్షలు ఇచ్చేసి ఏడుస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. ప్రాణం అరిచేతిలో పెట్టుకొని తప్పిపోయినటువంటి స్థితిలో ఉన్నారు. నీతి తప్పిన వారు, మార్గం తప్పిన వారు, పద్ధతి తప్పిన వారు, దైవ భక్తి నుంచి క్రమము నుంచి తప్పినవారు, క్రమశిక్షణ తప్పినవారు. వీళ్ళన్నిటికీ కారణం ఒకటే, దేవుని సన్నిధికి దూరంగా ఉండడం, దేవుని సేవకుల మాట లెక్క చేయకపోవడం, దేవుని మందిరానికి క్రమం తప్పకుండా వెళ్ళకపోవడం, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయటం, దేవుని వాక్యాన్ని పట్టించుకోకపోవటం, వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుచు పాపానికి ఆకర్షించబడుచు లోకాశలు, శరీరాశలు, ధనాపేక్ష అనే దయ్యాల మీద ఆశ పెట్టుకుని వాటి కొరకు వాటిని మీదే ఆధారపడి, స్నేహితులుంటేనే లోకం, ధనం ఉంటేనే లోకం, శరీర సుఖాలుంటేనే లోకం అన్నట్లుగా పేకాట, బెట్టింగులు, తాగుడు, జోదం, రకరకాల వ్యసనాలకు లోనై, గంజాయికి లోనై, అలాగే మత్తు ఇంజక్షన్లకు లోనై, మత్తు బిళ్ళలకు లోనై ఎంతోమంది యువకులు, పెద్దవారు తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. దైవ భక్తి నుండి తొలగిపోయినటువంటి కుటుంబాలు. నిన్ను బట్టి నీ కుటుంబం ఏడుస్తుంది. నీ కుటుంబంలో మిగతా వాళ్ళు మంచిగానే ఉన్నారు, నువ్వు మాత్రం గంజాయికి అలవాటు పడ్డావు, నువ్వు మాత్రం అమ్మాయిలకు అలవాటు పడ్డావు, నువ్వు మాత్రం అబ్బాయిలకు అలవాటు పడ్డావు, నువ్వు మాత్రం ధనాపేక్షకు అలవాటు పడ్డావు. అడ్డగోలుగా సంపాదించాలి అని చెప్పి రకరకాల దొంగతనాలు, తేలికపాటిగా సంపాదించాలని ఆ దొంగతనాలు, ఈ దొంగతనాలు, గొలుసు దొంగతనాలు అని చేసి నీవు నీ కుటుంబం మీదకి పోలీసులను రప్పిస్తున్నావు, శత్రువులను రప్పిస్తున్నావు, రౌడీలను రప్పిస్తున్నావు. నిన్ను ఒక్కడిని బట్టి, నీ ఒక్కదాన్ని బట్టి ఇంటిలో నెమ్మది లేకుండా పోతున్నటువంటి స్థితిగతులు ఉన్నాయేమో. వాక్యం వినుచున్న యవనుడా, వాక్యం వినుచున్న భార్య, వాక్యం వినుచున్న భర్త, ఏ స్థితిలో నీవు ఉన్నావో జ్ఞాపకం చేసుకో. మన కోసం ఒకళ్ళు ఏడవాలి కానీ మన వల్ల ఇంకొకళ్ళు ఏడవకూడదు. మన కోసం ఏడ్చేవాళ్ళు సంపాదించుకోవాలి. అయ్యో ఇంత మంచివాడు లాస్ అయిపోయాడే, నష్టమైపోయాడే, కష్టాలు పాలయ్యాడే, నాకు లేదే, ఉంటే సహాయం చేసేవాడినే, సహాయం చేసేదాన్నే, ఎంత మంచోడు ఇంత గడ్డు స్థితిలోనికి వచ్చాడేంటి, ఏ విధము చేత నేను సహాయం చేయాలనే ఆలోచన ఎదుటి వాళ్ళకి కలిగాలి మన వలన. అంతేగాని వీడి వల్ల మనశ్శాంతి లేడు, వీడి వల్ల నెమ్మది లేదు, వీడి వల్ల సుఖం లేదు, వీడి వల్ల శాంతి లేదు, ఇతని వల్ల ఆ ఇంట్లో సమాధానం లేదు, మంచి పేరు లేదు, ఎందుకు పుట్టిందో ఇది, చెప్పిన మాట వినకుండా మంచి పేరు తెస్తుందని చెప్పి నేను పంపిస్తే, దూర ప్రాంతానికి నమ్మి హాయిగా ఉంటుంది, చక్కగా ఉంటుందని పంపిస్తే ఇష్టానుసారంగా బ్రతుకుచు కుటుంబంలో, కుటుంబ సభ్యులలో రేపు ఎలా పెళ్లి చేయాలి, ఎలా కాపురం నిలబడుద్ది, పెళ్ళి అయ్యి కూడా ఇలాంటి పనికిమాలిన పని చేస్తుంది, పనికిమాలిన పని చేస్తున్నాడు, ఎలా వీడికి పెళ్లి చేయాలి, ఎలా ఈమెకి పెళ్లి చేయాలని నిన్ను బట్టి నీ తల్లిదండ్రులు కుమిలిపోతున్నారేమో, అల్లాడిపోతున్నారేమో. తప్పిపోయిన స్థితిలో ఉన్నటువంటి స్థితి కాదా అది? దేవుని భయం ఉంటే అలా బ్రతుకుతావా? దేవునితో సంబంధం ఉంటే అలా బతుకుతావా? క్రైస్తవురాలని చెప్పుకుంటున్నావు, విశ్వాసిని అని చెప్పుకుంటున్నావు, క్రైస్తవుని అని చెప్పుకుంటున్నావు, పేర్లు మార్చుకుంటున్నావు. పేర్లు మార్చుకుంటే వల్ల ఉపయోగం లేదు, బ్రతుకు మారాలి. నువ్వు పేరు మార్చుకున్నావో లేదో ఎవరు అడగరు, కానీ నీ బ్రతుకు మారిందో లేదో అడుగుతారు. కనుక బ్రతుకు మార్చుకుని దేవుని వైపు నువ్వు తిరిగినట్లయితే తప్పక నీ స్థితిగతులను ఆయన మారుస్తాడు. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి, చీకటిలో ఉన్న నీ బ్రతుకును ఎడారిలో ఉన్న నీ బ్రతుకును, అనేకులకు ఆ దుఃఖం కలిగించేటువంటి నీ బ్రతుకును ఆ దుఃఖం నుండి విడిపించి ఒక మంచి స్థితిలోనికి తీసుకురావడానికి యేసయ్య నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ తప్పిపోయిన కుమారుడు వెళ్ళాడు, దుర్వ్యాపారాలు చేశాడు, మొత్తానికి అన్న ఆస్తి అంతా పోగొట్టుకున్నాడు, స్నేహితులు మొత్తం వెళ్ళిపోయారు. ఎందుకుంటారండి స్నేహితులు? నీ దగ్గర ఓపిక ఉన్నంతకాలం నీ స్నేహితులు ఉంటారు. నీ దగ్గర అందం ఉన్నంతకాలం నీ బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, నీ గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. నీ దగ్గర డబ్బు ఉన్నంతకాలం నీ తోటివారు నీతో ఉంటారు. నీకు పవర్ ఉన్నంతకాలం నీ చుట్టూ గ్యాంగ్ ఉంటారు. ఎప్పుడైతే పవర్ ఊడిపోయిందో, ఎప్పుడైతే పవర్ పోయిందో, పదవి పోయిందో, ఒక్కడు కూడా నీ దగ్గర ఉండడు. నువ్వు నమ్మిన వాళ్ళే, నీ దగ్గర తిన్న వాళ్ళే నిన్ను మోసం చేస్తూ ఉంటే నీ మనసు అల్లాడిపోతుంటుంది. దేవుణ్ణి నమ్ముకున్న వారు ఎవరు నష్టపోలేదు. మనుషులను నమ్మి చాలామంది నష్టపోయారు, కార్యకర్తలను నమ్మి నష్టపోయారు, జనాలను నమ్మి నష్టపోయారు, డబ్బును నమ్మి నష్టపోయిన వారు ఉన్నారు. కానీ యేసయ్యను నమ్మి నష్టపోయిన వారు లేరు. నేను కూడా ఒకప్పుడు స్నేహితులను నమ్మి నష్టపోయాను, ఒకప్పుడు నామకార్థ క్రైస్తవులను నమ్మి నష్టపోయాను, ఒకప్పుడు డబ్బును నమ్ముకుని డబ్బే ప్రాముఖ్యం, డబ్బే పైసమ్మే పరమాత్మ అని డబ్బే దేవతగా ఎంచుకుని ఆ డబ్బు కోసం తాపత్రయపడి డబ్బు సంపాదించి నష్టపోయాను. ఆ డబ్బు పోయిన తర్వాత పరువు పోయింది. ఆ డబ్బు సంపాదించుకోవటానికి పరువు గురించి కూడా ఆలోచన చేయలా. నేను ఏం చేస్తున్నానో నాకే తెలియదు. నా ఏమంతా డబ్బుల కోసమే. ఎంతమంది ఆ దానివల్ల పాడైపోతున్నారు. పనికి మాలిన క్యాసెట్లు ఇచ్చి డబ్బులు సంపాదించేవాడిని, పనికి మాలిన సినిమాలు కేబుల్లో వేసి డబ్బులు సంపాదించేవాడిని. మూడు రూపాయలు వస్తువు TV కేసి మూడు వందలు ఆరు వందల రూపాయలు తీసుకుని టీవీలు, కలర్ టీవీలు రిపేర్కి తీసుకుని వాటిని అద్దులకి ఇచ్చి ఆ కుర్రోళ్ళని ఆకర్షించుకుని వాళ్ళ ద్వారా ఆ లక్షల వేలు సంపాదించుకునేటువంటి స్థితిలో, దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నవాడిని. నా జల్సాలు చేసినంతకాలం కుర్రోళ్ళు నాయమ్మటే ఉన్నారు. ఆదాయం పడిపోయిన తర్వాత డబ్బులు ఏమీ లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నా అన్నవారు నాకు ఎవరో దొరకలేదు. ఉన్న పది మంది స్నేహితులు పది బాటల్లో వెళ్ళిపోయారు, ఒంటరి వాడిని చేశారు. నాకున్నటువంటి డ్రెస్సులు పోయాయి, నాకున్న మోటార్ సైకిల్ ఫైనాన్స్ లాక్కుపోయారు, నాకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు అన్నీ పోయాయి, నేను కొనుక్కున్న వస్తువులు పోయాయి, మెడలో గొలుసు పోయింది, చేతికి ఉంగరం పోయింది, నాకున్న బంగారం అంతా పోయింది, జలసాలు తగ్గలేదు. ఏడు లక్షలు అప్పు చేశాను, మూడున్నర వేలు వడ్డీలు కట్టాను. ఇంకా ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేరు, వడ్డీ కట్టే పరిస్థితి లేదు. అప్పులు ఇచ్చిన వాళ్ళు మీద పడి గొడవ చేస్తున్నారు. వడ్డీలు కూడా నేను సంపాదించింది రావడం లేదు. చచ్చిపోతే పోద్ది అని చెప్పి నేను ఒక నిర్ణయానికి వచ్చి చచ్చిపోవడానికి సైకిల్ వేసుకుని బయలుదేరి వెళ్ళాను, రైలు కట్ట మీదకి వెళ్ళిపోదామని. ప్రియమైన దేవుని బిడలారా, వెళ్తా వెళ్తా చుట్టుగుంటలో కాస్త మందేసుకుని వెళ్దామని బయలుదేరిన తర్వాత మారుతి నగర్ దాటిన తర్వాత ఒక స్వరం నాతో మాట్లాడుతూ ఉంది, నువ్వు దేవుని దగ్గరికి రా, ఇప్పుడైనా నువ్వు నా దగ్గరికి రా, చచ్చిపోవటానికి కాదు నిన్ను పుట్టించింది అని చెప్పి. ప్రియమైన దేవుని బిడలారా, దేవుని స్వరం నా చెవిలో వినపడినప్పుడు నేను మరలా నేను వదిలిపెట్టిన సంఘానికి వెళ్ళాను, ధిక్కరించిన సేవకుని దగ్గరికి వెళ్ళాను. క్షమాపణ పొందుకొని మూడు రోజులు ఉపవాసం ఉండి నా పాపాలు ఒప్పుకొని అన్నపానాలు మాని దేవుని సన్నిధిలో పశ్చాత్తపడి నా పాపాలన్నీ విడిచిపెట్టి ఒప్పుకొని ఒక వాగ్దానాన్ని దేవుని దగ్గర సంపాదించుకొని, ఇంకెప్పుడు నేను వెనక తప్పుటడుగు వేయను, ఇంకెప్పుడు వెనకడుగు వేయను అని చెప్పి దేవుని దగ్గర సమాధానపడి, పాస్టర్ గారి దగ్గర సమాధానపడి నూతన జీవితాన్ని ప్రారంభించాను. పాతగా చేసినటువంటి ఆ దరిద్రపు వ్యాపారాల జోలికి వెళ్ళలేదు, ఆ పనికి మాలిన స్నేహితుల దగ్గరికి వెళ్ళలేదు. మార్పు పొందిన మనిషిగా చక్కగా న్యాయబద్ధమైన వ్యాపారాన్ని చేస్తూ కష్టపడుతూ నేను సంవత్సరం నరలో నాకున్న ఆ లక్షల అప్పులు ఆ ఏడు లక్షల నుంచి ఆఖరికి రెండు లక్షల నలభై వేలు అన్నీ అమ్ముకోగా రెండు లక్షల నలభై వేల రూపాయలు అప్పు ఉంది. ఆ రెండు లక్షల నలభై వేల అప్పు సంవత్సరంలో తీర్చడానికి దేవుడు కృప చూపించారు. మొత్తం అంతా కూడా అప్పుల నుంచి గట్టెక్కించాడు దేవుడు. నేను యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత, ఆయన వైపు తిరిగిన తర్వాత, నువ్వు నా కులం కాదు, నా మతం కాదని ఎన్నోసార్లు నేను ఆయన ధిక్కరించాను. కానీ నా కులస్తులు కానీ నా మతస్థులు కానీ నన్ను ఆదుకోలేదు, నా మనసును బాగు చేయలేదు, నా బ్రతుకును కట్టలేదు. కానీ నేను ఎవరినైతే తిట్టానో, ఏ దేవుడినైతే తిట్టానో, ఎవరైతే నా దేవుడు కాదనుకున్నానో, ఈ దేవుడు పలానా కులం తక్కువ వాళ్ళ కులం అని చెప్పి నేను ఏదైతే ఎగతాళి చేశానో ఆ దేవుడే నాకు గురయ్యాడు, ఆ దేవుడే నాకు దిక్కయ్యాడు, ఆ దేవుడు నా మనసు మార్చాడు, ఆ దేవుడే చనిపోతున్న నన్ను బ్రతికించి ఈ రోజున అనేక మందికి ప్రతి వారం రెండు వందల మందికి బిర్యానీ పొట్లాలు, ఆకలితో అలమటించిపోతున్న ప్లాట్ఫారం మీద కూర్చున్న అనేక మందికి ఆహారాన్ని పెట్టడానికి దేవుడు కృప చూపించాడు. అనేక వందల లక్షల మందికి వాక్యాన్ని ప్రకటించడానికి TV కార్యక్రమాల ద్వారా దేవుడు కృప చూపించాడు. ఈ రోజున అనేక మంది వచ్చి రక్షణ పొందడానికి ఏసీ మందిరాన్ని ఇక్కడ ఇచ్చాడు. అలాగే మచిలీపట్నంలో కూడా ఒక మందిరాన్ని కట్టడానికి దేవుడు ప్రేరేపణ ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీలో ముందుకొచ్చి ఎవరైనా సరే సహకారులుగా ఉంటారు అనుకుంటే ఇంకా గన్నవరంలో పరిచర్య ప్రారంభించాం, మచిలీపట్నంలో కూడా ప్రారంభించాలని ఆశపడుతున్నాం. మీలో ఎవరైనా ముందుకొచ్చి సహకారులుగా ఉంటాను అంటే తప్పకుండా మచిలీపట్నం వస్తాను, మీ సహకారాన్ని తీసుకుంటాను. ఆత్మల రక్షణార్థమై మనం ప్రయాసపడదాం.
నాతో చేయి కలిపే వాళ్ళు ఎవరన్నా ఉంటే ముందుకు రండి. అనేక డబ్బులు సంపాదించి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి మోసపోవాల్సిన అవసరం లేదు. ఆత్మల రక్షణార్థమై మన డబ్బులను ఖర్చు పెడదాం. పేదల ఆకలి తీర్చడానికి మన సంపాదన ఖర్చు పెడదాం. కొంతైనా దానికోసం మనం ఖర్చు పెడదాం. అనేకులకు సువార్తను వినిపించడానికి మన ధనాన్ని వెచ్చిద్దాం. పరలోకములో ధనం కూర్చుకొనడం అంటే ఇదే. మరి పేదలకు పెట్టింది పరలోకంలో జమ అవుతుంది. సువార్త ప్రకటన కొరకు ఖర్చు పెట్టింది పరలోకంలో జమ అవుతుంది. అలాగే మందిరాలు కట్టించి అనేక ఆత్మల రక్షణ అర్థమై ఉన్నటువంటి ఆ సేవా క్షేత్రాలను కట్టడానికి మనీ ఉపయోగిస్తే అక్కడ ఆ జమ అవుతుందని జ్ఞాపకం చేసుకో. భూలోకంలో ధనాన్ని కూర్చుకొనటం వలన చెమ్మిట కొట్టేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మన ధనాన్ని పరలోకంలో కూర్చుండబెడదాం. అక్కడ ఆయన సమకూర్చుకున్నప్పుడు ఇక్కడ మనకి ఇంకనూ సమృద్ధిని దేవుడిస్తాడు. ఇంకను దీవెనకరమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు మనకిస్తాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తప్పిపోయిన కుమారుడు మరలా బుద్ధి తెచ్చుకుని తిరిగి వచ్చినప్పుడు ఆ పందులు తినే పొట్టైనా సరే తినాలని ఆశపడ్డాడు. కానీ తిరుగుబాటు చేసి వెళ్ళిపోయిన తర్వాత పందులు తినే పొట్టు కూడా అతనికి దొరకలేదు. ఆకలితో అలమటించిపోతున్నాడు. బట్టలు మాసిపోయిన, గడ్డం పెరిగిపోయింది, ఒక పిచ్చాళ్లాగా తయారయ్యాడు. విలువలేని బతుకు బతుకుతున్న ఆ సమయంలో కూర్చుని ఆలోచన చేశాడు, మరలా నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి, పనివారులు ఒకళ్ళగా నేను చేర్చబడాలి, ఆయన అడుక్కుంటానని చెప్పి బయలుదేరదాం అనుకున్నాడు. అనుకుని అక్కడే కూర్చోలేదు, కానీ బయలుదేరి తండ్రి దగ్గరికి వచ్చాడు. బయలుదేరి తండ్రి సన్నిధికి వచ్చి, అయ్యా, పరలోకానికి నీకు విరోధంగా నేను తప్పు చేశానని ఒప్పుకున్నాడు. తప్పు ఒప్పుకున్నప్పుడు క్షమించే దేవుడు ఆ తండ్రి మన రక్షకుడైన యేసయ్య. మనం కూడా తప్పిపోయిన స్థితిలో ఉంటే, నువ్వు కూడా అక్రమ సంబంధంలో ఉంటే, నువ్వు కూడా పనికిమాలిన స్నేహాల్లో ఉంటే, నువ్వు కూడా పనికిమాలిన వ్యసనాలకి బానిసైపోయావేమో, తాగుడికి, జోదానికి, మద్యానికి అలవాటు పడిపోయావేమో, ఆ ప్యాకెట్కి అలవాటు పోయావో, బెట్టింగ్లకు అలవాటు పడ్డావో, గుర్ర పందాలకు అలవాటు పడ్డావో, ఆ స్థితి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీ అప్పుల నుంచి విడిపిస్తాడు, నీ కష్టాల నుంచి విడిపిస్తాడు. రా నా కుమారుడా, నీ కోసం నేను ఎదురు చూస్తున్నానని చెప్పిన దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుండి బయటకు వచ్చినప్పుడు దేవుడు సంతోషపడతాడు. పరలోకంలో సంతోషం కలుగుద్ది. నీ తల్లి సంతోషపడుద్ది, నీ భర్త సంతోషపడతాడు, నీ భార్య సంతోషపడుద్ది, నీ నాన్నగారు సంతోషపడతారు, నీ అక్క చెల్లెలు అన్నదమ్ములు సంతోషపడతారు. నలుగురిని సంతోషపెట్టే జీవితాన్ని నువ్వు సంపాదించుకుందువుగాక. నలుగురిలో మంచి సాక్ష్యం, సంఘానికి దేవునికి మంచి సాక్ష్యమును సంపాదించి పెట్టుదువుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇన్ని విన్నా కూడా ఇంకా నీ హృదయంలో మార్పు రాకపోతే, ఇన్ని విన్నా కూడా నీ హృదయంలో ఆలోచనలు మార్చుకోకపోతే ఇంకా దేవుడు నిన్ను ఎలాగూ క్షమిస్తాడు? నీ చదువును పోగొట్టుకుని నీ భవిష్యత్తును పోగొట్టుకున్నావు. సంఘములోనికి వెళ్ళు, సమాధాన పడు, సంఘములో ఉపయోగపడు.
ఆత్మీయ మేలులతో నింపబడు. అనేకులకి నీ సాక్ష్యాన్ని షేర్ చేసుకో. సంఘ పరిచర్యలో ఇన్స్ట్రుమెంట్స్ వాంచు, పాటలు పాడు, వాక్యాన్ని చదువు. దైవజనులు చెప్పినట్లుగా ఆదివారం నాడైన కనీసం దేవుని పనిలో నీ బిడ్డలు నువ్వు వాడబడే స్థితిలో ఉన్నావా? ఉన్నట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అద్భుతాలు నీ ద్వారా జరిగిస్తాడు. ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న నా కొరకు మా అమ్మ ఎంతో ప్రార్థన చేసింది, రేయింబగళ్ళు మొరపెట్టింది. రాత్రి రెండింటికి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా అప్పటికి నా కోసం మొరపెడుతూ కన్నీరు కార్చేద్ది. అలాంటి కన్నీరు కార్చి అమ్మలు ఉన్నారా? ఈ రోజున అమ్మగా నాన్నగా నువ్వు ఆ టీవీలోనో ఆ ఫోన్లోనే మునిగి తేలుతున్నావు. నీ బిడ్డల కొరకు ప్రార్థన చేసే అవకాశాలు కోల్పోయావు. ఎంతకాలం ఉపవాసం ఉండి నీ బిడ్డల కొరకు ప్రార్థన చేసావు, వాళ్ళు నా బిడ్డల నా మాట వింటలేదంటున్నావు. తల్లి ఫోను తల్లి, పిల్ల ఫోను పిల్ల, పిల్లోడు ఫోను పిల్లోడు, ఎవరి ఫోన్లో వాళ్ళు మునిగి సమయానికి తిండి లేక, సమయానికి నిద్ర లేక భయంకరమైనటువంటి స్థితిలో ఈ రోజున కుటుంబాలు తయారైనవి అంటే కారణం నువ్వు కాదా? బాధ్యత లేకుండా నీ ఇష్టానుసారంగా తిరుగుచూ ఫోన్ని ఒక దేవతగా పెట్టుకుని ఫోను లేకపోతే బ్రతుకు లేదు అన్నట్లుగా మందిరానికి కూడా ఫోన్ తీసుకెళ్ళి వెనక నుంచి ఫోన్లు చూస్తున్న, మెసేజ్లు పెడుతున్న బిడ్డ, నీలో మార్పు రాదా? నువ్వు దేవునికి లోబడవా? నువ్వు దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండలేవా? కనుక నువ్వు దేవుని వైపు తిరుగు, అద్భుతమైనటువంటి రిజల్ట్ సంపాదించుకో. నిన్ను బట్టి అనేకులు సంతోషపడుదురుగాక. నిన్ను బట్టి నీ కుటుంబం సంతోషంగా ఉండునుగాక. నిన్ను బట్టి నీ బంధువులు సంతోషంగా ఉండునుగాక. నిన్ను బట్టి నీ సంఘ కాపరి, నిన్ను బట్టి ఆ పరలోక రాజ్యములో సంతోషం కలుగునుగాక. అట్టి కృప దేవుడు నీకు దయచేసి నిన్ను బలపరిచి దేవుని పనిలో నిన్ను వాడుకొనుగాక. ప్రార్థన చేసుకుందాం. ఎవరికైతే అనారోగ్యం ఉందో అక్కడ మీ చేపెట్టుకోండి, మీకోసం నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహాన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఒక్కసారి ప్రభువా బిడ్డలను దర్శించి ఆ వాక్యము ఫలింపచేయి. తప్పిపోయిన స్థితిలో ఉన్న ఈ బిడ్డలను మరలా దారిలోనికి వచ్చుదురుగాక. అనారోగ్యంతో ఉన్నవారు ఎవరైతే చేయి పెట్టుకున్నారో వారి చేయి కాదు నాయనా, నీ హస్తం ఉంచండి. ఏ అనారోగ్యమో అది బీపీయా, షుగరా, అల్సరా, క్యాన్సరా, ఎయిడ్సా, ఊపిరితిత్తుల సమస్యలా, ఆయాసమా, అది ఏది అయినప్పటికీ నరాల నొప్పి, సైకాటికా నొప్పి, గ్యాస్ ట్రబులా, తలనొప్పి, పార్శ్వపు నొప్పి, చెముడా, కళ్ళ కలకల, గోరు జటల, ఎముకలు, కీళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, యేసునామములో విడుదల, స్వస్థత కలుగునుగాక.
ముఖ్యంగా బిడ్డల మనసు మార్చండి అయ్యా, మంచిగా బ్రతకడానికి సహాయం చేయి. నీ సన్నిధిలో సంతోషపడి ఉండి అనేకులకు సంతోషం పరిచే బిడ్డలుగా ఉందురుగాక, నీ సాక్షులుగా ఉందురుగాక. కోర్టు కేసుల నుంచి విడిపించండి, పోలీస్ కేసుల నుంచి విడిపించండి నాయనా. నీ కాపుదల బిడ్డలపై ఉంచి ప్రతి ఒక్కరి అవసరత తీర్చి మీరే మహిమ పొందమని దేవా TV కార్యక్రమాలు సహకారం అందిస్తున్న బిడ్డలను దీవించండి. అన్నదానం సహకారం అందించినటువంటి కుటుంబాలను దీవించి సమృద్ధి ఆ బిడ్డలకు కలుగునుగాక. ఏ లోటు లేకుండా సహాయం చేసి నడిపించి ఇంకా అనేక మందిని లేపండి నాయన. త్వరలో బందర్లో కూడా, త్వరలో గన్నవరంలో కూడా ఒక సొంత చర్చీలు దయచేసి మహిమ పొందమండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈసారి అన్నదానానికి సహకరించినటువంటి బిడ్డలు ఝాన్సీ లక్ష్మి హైదరాబాదులో ఉంటారు. ఆమె విజయవాడ నుంచి హైదరాబాదులో జాబ్ చేస్తుంది. ఆమె పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేయమని చెప్పింది. దేవుడు ఆ కుటుంబాన్ని, ఆ బిడ్డను దీవించి ఆమెకు మంచి భవిష్యత్తు దేవుడు దయచేయునుగాక. అలాగే శాసి గారి కుమారుడు అవినాష్ పుట్టినరోజు సందర్భంగా కూడా మరొక వారానికి స్పాన్సర్ చేశారు. ఆ కుటుంబాన్ని కూడా ఆ దేవుడు దీవించి ఆ బిడ్డకి మంచి చదువులు, మంచి మార్కులు ఇచ్చి మంచి భవిష్యత్తు ఆ బిడ్డకి దేవుడు దయచేయునుగాక. అలాగే మరొక కుటుంబం విమలమ్మ గారు జ్ఞాపకార్థంగా ఆ కుటుంబ సభ్యులు ఆ దేవునికి అన్నదానం కోసం ఇచ్చారు. ఆ కుటుంబాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరొక కుటుంబం మరియమ్మ, ఆమె ఆత్మీయ పుట్టినరోజు సందర్భంగా దేవునికి అన్నదానం కోసం రైస్ పంపించి దేవుడి దీవెనలు సంపాదించుకుంది. ఆ బిడ్డకి మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి భవిష్యత్తు ఆ బిడ్డకి దేవుడు దయచేయునుగాక. మీలో కూడా ఎవరైనా పెళ్లి రోజుల కోసం, పుట్టినరోజుల కోసం, అలాగే ఇంకా అకేషన్స్ అనేకులకు పెట్టడానికి, పేదలకు పెట్టడానికి మీరు నలుగురు ఒక హోటల్కి వెళ్తే రెండు వేలు మూడు వేలు రూపాయలు అవుతాయి. కానీ దేవుని సన్నిధిలో ఆ రెండు వేలు మూడు వేలు ఒక వంద మందికి పెట్టడానికి దేవుడు సహాయం చేస్తారు. ఆ దీవెనలు మీరు సంపాదించుకొని, మీరు పెట్టలేరు, పెడితే పెట్టండి మీ ఏరియాలో, మీరు పెట్టలేకపోతే నాకు చెప్పండి, నాకు పంపితే మీ పేరు మీద నేను ప్రతి వారం ప్రతి సోమవారం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. సహకారం అందించండి, దేవుని దీవెనలు సంపాదించుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని అతిశయించెదను.
నిత్యము నిన్నే కలిగున్నందుకు యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.